Welcome to DNB news. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుక్రవారం పర్యటించారు. తన పర్యటనలో భాగంగా భద్రాచలం శివారు ప్రాంతమైన కూనవరం రోడ్డులో గోదావరి నదీ తీరంలో జరుగుతున్న కరకట్ట నిర్మాణ పనులను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా పనుల పురోగతి మరీ నెమ్మదిగా సాగుతుందని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. సంబంధిత శాఖ అధికారులతో చర్చించి పనులను వేగవంతం చేయాలని స్పష్టంగా ఆదేశించారు. వర్షాకాలం మొదలు కాకముందే, అంటే వచ్చే 3 నెలల్లో ఈ పనులను పూర్తి చేయాలని ఆయన పేర్కొన్నారు. జాతీయ రహదారి శాఖతో టెలిఫోన్ ద్వారా మాట్లాడిన మంత్రి రహదారి రీడిజైన్ త్వరగా పూర్తవుతే కరకట్ట పనులకు అవంతరాలు తొలగిపోతాయని తెలిపారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయాన్ని సందర్శించిన మంత్రి ఏప్రిల్ 6న ఆదివారం జరగనున్న శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లను సమీక్షించారు.
గోదావరి వస్తే మళ్ళీ భద్రాచలం మునగాల. నేను మినిస్టర్కి, సెక్రటరీకి ఇప్పుడు చెప్తా, you come to immediately after Sri Rama Navami. వచ్చి మీరు దాన్ని ఫైనల్ చేసి చెప్పండి. ఏం మాట్లాడకుండా ఎన్హెచ్ మీద పెట్టి, మీ మీద పెట్టి, వాళ్ళ మీద పెట్టి, what is this?